హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో మహేంద్ర ట్రాక్టర్ అలాగే ట్రాలీ రెండు, మహేంద్ర ఇంజిన్ ట్రాలీ రెండు అమ్మబడును. 415 ఇంజిన్ రెండు మంచి కండిషన్లో ఉన్నాయి, చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫోన్ నెంబర్, ఓనర్ నెంబర్ ఇస్తాను, లాస్ట్ వరకు వీడియో చూడండి. డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఓనర్తో ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే మీకు వీడియోస్ వస్తాయి. అలాగే బెల్ బటన్ నొక్కండి, ఆల్ బెల్ బటన్ నొక్కితే మీకు వీడియోస్ వస్తాయి. నేను వీడియో వెంటనే చేస్తాను, మీకు వీడియోస్ వస్తాయి. అలాగే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా వెహికల్స్ కావాలన్నా ఆంధ్ర వాళ్ళు కానీ అలాగే తెలంగాణ వాళ్ళు కానీ వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. మంచి కండిషన్లో ఉన్న వెహికల్సే మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వెహికల్ తెలంగాణ TS, అక్కడ వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ ఫోన్ నెంబర్ పెడతాను, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ మంచి కండిషన్లో ఉన్న వెహికల్సే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే మీకు ఏమన్నా కార్లు కానీ ట్రాక్టర్లు కానీ అగ్రికల్చర్ సంబంధించిన వెహికల్స్ ఏవైనా సరే మీకు కామెంట్ రూపంలో తెలపండి, నేను మీకు వీడియో చేస్తాను. అలాగే తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలకు ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ కామెంట్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. జై హింద్, జై శ్రీరామ్.